నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26 ఏప్రిల్ 2025 శనివారం మధ్యాహ్నం ఈరోజు వీడియో ఈ బండి Mercedes Benz C class 220D, auto gear ఉంటుంది. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. చాబీ అలా పెట్టి తిప్పే చాబీ ఉంటుంది. Alloy wheels, 4 power windows, power steering, rear AC, ventilation seats ఉన్నాయి. 2 సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. డ్రైవర్ది, కో డ్రైవర్ది రెండు కూడా ఎలక్ట్రిక్ సీటు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. 65,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Haryana number, white colour, Mercedes Benz C220 C class diesel బండి. దీనికి గేర్ల సిస్టమ్ మన ఇండికేటర్ బటన్ లాగా ఉంటుంది స్టీరింగ్ కింద. ఇది నాకు దీని మీద పెద్ద నాలెడ్జ్ లేదు సార్. బండి మాత్రం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే. సారీ సార్, ఈ మనోడు ఫోన్ వస్తే లిఫ్ట్ చేసిండు. ఇది Mercedes Benz 2018 August registration, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ బండి. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే. బండికి పానోరామిక్ సన్ రూఫ్ ఉంటుంది. ఆరో ఎనిమిదో ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. బానట్ ఇడ్స్, సారీ, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ కూడా జెన్యునే. కాకపోతే ఏంటంటే చెప్తున్నా, బండి గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు సార్, కానీ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, బానట్కి ఎక్కడ పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన పీసులే ఉన్నాయి మొత్తం గ్లాసులతో సహా. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. కేవలం 65,000 మాత్రమే తిరిగింది. Mercedes Benz C220D C class, Delhi, Haryana number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి sir. White colour sedan vehicle. బండికి 6 8 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 360 డిగ్రీ కెమెరాస్ లేవు. బండికి 2 సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. ఎలక్ట్రిక్ సీట్స్ బటన్ ఇక్కడ ఇచ్చిండు, మసాజ్ సీటింగ్ బటన్ కింద ఇచ్చిండు. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఇంటీరియర్ సూపర్ ఉంది. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. స్టెప్ బై స్టెప్ రెండు స్టెప్లలో సన్ రూఫ్ ఉంది. ఒకటి ఓపెన్ అవుతుంది, ఒకటి ఓపెన్ కాదు. ఈ Delhi number sir, Haryana number sir, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ ఏం లేదండి. మళ్ళీ అయ్యో నేను బండి పెట్టినా అంటే మళ్ళీ మీరు నన్ను అడిగితే నేను ఇలా లైన్లోకి తీసుకున్నాడే. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వీళ్ళతో మాట్లాడిస్తా. Mercedes Benz C class C220D CDI diesel engine, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. ఇది స్టెప్నీ టైరా? అమ్మో, స్టెప్నీ టైరా ఏంటిదో మరి, టైరే. కానీ ఇంత అలకగలేస్తుంది టైర్. డిక్కీలో పడదామంటే ఇది టైర్ అడ్డం ఉంది. రన్నింగ్ 4 టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి రియర్ ఏసీ వచ్చింది, పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది, 6 ఎయిర్ బ్యాగ్, లాస్ట్ రోలో కూడా ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇది ఇది కూడా ఇచ్చిండు దీనికి. దీంట్లో కూడా రెండు ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి మళ్ళీ.
ఈ బండి గురించి మనకు పెద్ద నాలెడ్జ్ లేదు సార్. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఓనర్ తోటి మాట్లాడిస్తా. కస్టమర్ ధర 25,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి four power windows, power steering, centre locking system, auto gear. ఇది గేర్ చేంజర్ ఇక్కడ ఇచ్చిండు దీనికి. వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది. కేవలం 66,370 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు ఇది. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఆర్సీ కార్డ్ ఇస్తా సార్. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటే చెక్ చేసుకోర్రి. జెన్యున్ అయితే నాకు కాల్ చేయరి, లేకుంటే వదిలేరి. ఇది బండి స్టోరీ. కస్టమర్ ధర 25,75,000, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.